ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మే ఫస్ట్ చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పద్దెనిమిది వందల ఎనభై ఆరు may day కార్మికుల ఉద్యమం. అమెరికా అంతటా లక్షలాది కార్మికులు హై మార్కెట్ ఉద్యమంలో పాల్గొన్నారు. వారి ప్రధాన డిమాండ్ ప్రతిరోజూ కేవలం ఎనిమిది గంటల పని మాత్రమే అనే నినాదం. ఈ ఉద్యమం కార్మికుల హక్కుల చరిత్రలో మైలురాయిగా నిలిచింది. మేడేగా ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా దీనిని జ్ఞాపకార్థం జరుపుకుంటారు. ఈ సంఘటన ఆధారంగా మే ఒకటిన అంతర్జాతీయ కార్మిక దినోత్సవంగా గుర్తించారు. పదిహేడు వందల ఏడు గ్రేట్ బ్రిటన్ రాజ్యం ఏర్పడిన రోజు ఇంగ్లాండ్ మరియు స్కాట్లాండ్ రెండు దేశాలు అధికారికంగా కలిసిపోయాయి. ఈ సంఘటన Union of England and Scotland అనే చట్టం ద్వారా అమల్లోకొచ్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నయోమి ఉయేమురా ఉత్తర ధ్రువాన్ని ఒంటరిగా చేరిన తొలి వ్యక్తి. జపాన్కు చెందిన నయోమి ఉయేమురా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది మే ఒకటిన ఒంటరిగా ఉత్తర ధ్రువాన్ని చేరిన ప్రపంచంలో మొట్టమొదటి వ్యక్తిగా గుర్తింపు పొందారు. పంతొమ్మిది వందల ఇరవై ఆరు ford motor company నలభై గంటల వారపు పని విధానాన్ని అమలు చేసింది. అమెరికాలోని ప్రముఖ ఆటోమొబైల్ సంస్థ ford motor company ఉద్యోగులకు వారానికి ఐదు రోజులు, ప్రతిరోజు ఎనిమిది గంటల పని విధానంను ప్రారంభించింది. పదిహేడు వందల యాభై మూడు karl lineas species plantarum గ్రంథాన్ని ప్రచురించారు. స్వీడన్కు చెందిన ప్రఖ్యాత శాస్త్రవేత్త karl lineas తన అద్భుత రచన స్పెసీస్ ప్లాంటరంను ప్రచురించారు. ఈ గ్రంథం ద్వారా ఆయన ఆధునిక వృక్షశాస్త్రానికి పునాదిరాయి వేశారు. కాలం ముందుకు సాగుతున్న చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి, ప్రతిక్షణం సత్యదర్శనం.